అన్నా.
నేను అన్నా టూ ఇయర్స్ పెద్దదానివి కదా ఎందుకు అంటే ఏం మాయ చేసావే చూడలేదా అంటుంది.
పదేం కాదు,
ఎంతమంది ముందుకొచ్చి అందాలు చల్లుతున్న ఈ గుండెకేమవ్వలా.
అదే నేను సరేలే ఏం మాయ చేసావే అని పోయి చూసిన, చూస్తే మొత్తం జీవితం మాయ మాయ అయిపోయింది.
నాకన్నా పది సంవత్సరాలు పెద్ద.
మొన్న కాక మొన్న వచ్చి ఏ మాయ చేసావే పిల్లి మొగ్గలేసింది.
నేను చేయను, బట్టలు మార్చుకొని వస్తావా లేదా?
గో రీల్ బట్టలు, అరే ఎంత మంచి బట్టలు
నడు అని ఇలాంటి ఇంటికి వెళ్ళిపోదామా?
నాడాక
అవసరం లేదు, నేను చేయను,
చూడరా భయ్, అరే ఎంత
వద్దు నీ.
నేను చేయను.
మంచి బట్టలు ఉన్నాయి. పెళ్ళి అయిపోయిన తర్వాత డివోర్స్ ఇస్తారు కదా, డివోర్స్ ఇచ్చిన తర్వాత మొగోళ్ళు వాళ్ళ ఆస్తిలలో పాట ఇయ్యాలి కదా, ఆ వాటా ఇచ్చేది తీసేసింది గవర్నమెంట్.
అవునవును. అమ్మా మంచి పని చేసింది అది.
ఆ తీసేసినందుకు ఏమైంది, మొగోళ్ళకే చంపేస్తుంది.
పోయిరా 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 మావా.
ప్రపోజ్ చేస్తున్నాడు స్టార్ట్.
అయ్యో ఇట్లుండే నేను మొత్తం ఇట్లా వేసేసింది. సరే ఇగో పోనీ ఇప్పుడు దాకా నీకు ఎప్పుడు చెప్పలే, ఇగో I love you. Hello hello I love you మీ చెల్లెకి.
అందగాడ సందకాడరారా వచ్చి నీవు ముద్దుల
ఇప్పటికి నాన్న నీకు పెళ్లి కాకపోతే అన్న ఎంతమంది ఉంటున్నారు అవునా?
ఎంతమంది ఉంటున్నారా, నా జీవితం ఎంత బాగుంటుండే.
అవే అవునా? సో గైస్ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో అన్న అయితే రెడీ రమ్మన్నాడు అనమాట అక్కని. ఎందుకు అక్క ఎందుకు రెడీ రమ్మన్నాడు?
Reels చేద్దామన్నాడు చాలా చాలా రోజుల తర్వాత.
ఏం రీల్స్? చాలా రోజుల తర్వాత రీల్స్ చేద్దామని రమ్మని చెప్పిండు అనమాట. సో ఆ పిల్లలతోని సో అక్క బిజీ ఉంటుంది కదా.
అంటే పిల్లలతో నాకు కుదరదు కదా డైలీ.
సో గైస్ ఫైనల్లీ అన్న అయితే వచ్చేసిన అనమాట. అయ్యా అక్క ఎందుకు అన్న ఏంది ఇట్లా నేను
అందగాడ సందకాడరారా వచ్చి నీవు ముద్దులాడి.
ఏంద్రా ఏమైందిరా,
అన్నా
ఎంత బట్టలు
బట్టలు ఏమైంది, బాగానే ఉన్నాయా?
అడుక్కొని వేసుకున్నావా?
అయ్యా అరే ఏందన్నా ఇంత అన్నా ఏందన్నా చినిగిపోయిన శైలలా
ఆడుకొని వేసుకున్నా ఏంది? అరే ఇది ర్యాప్ రా అది.
అరే ర్యాపర్ అవుట్ఫిట్ అది.
ఇక్కడ?
No stylist, weet mezelf te kleden. Nieuwe drip, nee, je weet nog niet van deze. Maar schat, hoe heet je? Ben het
అయ్యా వెనకాల సింహం ఉందా
అవు మళ్ళా సీమ ఏం చేయవు ఇప్పుడు, మళ్ళా పోయి బట్టలు చేంజ్ చేయాలంటే కష్టం అవుతుంది.
బట్టలు చేంజ్ చేసుకొని వస్తే వేస్తా, లేదంటే చేయను.
చేసే చేయి, లేకపోతే లేవు. ఏంది ఏం చేయవు ఏంది?
చేయను. ఏంది ఏంది చేయను. నీ బట్టలు మార్చుకుంటే చేస్తా,
అరే ఇంత
అన్నా?
లేదు.
అన్నా
అరే వాళ్ళు ప్రమోషన్ ఓట్ బిచపోన్, నువ్వు బిచప్ దాన్ని నాకు బిచపోన్ అంటున్నది.
బిచ్చపోన్లా ఉన్నావు, అడుక్కొని వేసుకొచ్చినట్టున్నావు. చూసుకోపోయి అద్ద అద్దంలో చూసుకో.
ఏందన్నా నువ్వు ఇట్లా బట్టలు వేసుకో సరే వేస్తాను అక్క.
నేను చేయను.
ఇగో రీల్ బట్టలు, అరే ఎంత మంచి బట్టలు
బట్టలు మార్చుకొని వస్తావా లేదా? నడు అని ఇలాంటి ఇంటికి వెళ్ళిపోదామా?
నాడాక
అవసరం లేదు, నేను చేయను,
చూడరా భయ్, అరే ఎంత
వద్దు నీ.
నేను చేయను.
మంచి బట్టలు ఉన్నాయి
మొత్తం కిందకి
ఇది. అరే చిన్నే ఉంది, ఇంకేం చేస్తావు? ఆ మొత్తం జున్న జీవితం చింపేసినావు, ఇంకేం చింపుతావు?
అయ్యా అక్క
బాగానే కొత్త కొత్త షోకులు వస్తున్నాయి, ఎందుకో ఏమో మరి ఈ మధ్యలో.
అరే ఇగో చూడరా ఎట్లా వస్తున్నా. అరే చేస్తే ఏంటి సింగిల్ చేసుకుంటారా భయ్?
సరే చూద్దాం. వాకౌట్ ఒకసారి.
చేసుకో, ఎవరికి భయపెట్టిస్తున్నావు చేసుకో.
ఎట్లా ఎట్లున్నా?
చూడు మొత్తం ఖాళీ.
అయ్యా
ఏమైంది? నడు చేద్దాం దా. ఇగో ఇగో వీని చూడు, ఇగో వాడు నూకి కూర్చుంటుండవు.
తు మేరా హుకుం కా ఇక్కా తు హి.
వీడు వీడు అలిగాడు. లండన్ పిల్ల,
అదే అక్క లండన్ పిల్ల సాంగ్ అన్నా. ఇప్పుడు ఏం సాంగ్ అన్నా?
లండన్ పిల్ల.
చేసుకో లండన్ పిల్లతో నువ్వు.
ఆ? అరే దా జల్దీ పాట చేద్దాం ఇక్కడ రా.
అక్క లండన్ పిల్ల అని చెప్పలేక ఫస్ట్ మరి.
రా, పాట చేద్దాం రా.
ఏ ఇక్కడికి అసలు ఎందుకు పిలిచినా నన్ను? దేనికోసం పిలిచినావు?
రీల్ చేయనికి
ఆ, మరి ఇప్పుడు లండన్ పిల్ల తొక్కల పిల్ల అంటున్నావు.
ఎందుకు లండన్ పిల్ల సాంగ్?
చేయను చేయను, ఆ, అవసరం లేదు.
అరే ఆమెతో చేస్తలే, నీతో చేస్తున్నా.
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లో ఉన్న.